చేరుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎలక్షన్లో అంతా మనకి సాయం పడిన వాళ్ళే అందరు కూడా, వాళ్ళు చేసి చూపించి వస్తున్నారు. ఇప్పుడు అందరూ మామయ్య చెప్పినట్టు మామయ్య ఇన్నేళ్ళు కష్టపడ్డారు, 30 ఏళ్ళు ఆయన పేరు, ఆయన మార్క్ అనేది ఒకటి పుట్టపర్తి నియోజకవర్గంలో క్రియేట్ చేసుకున్నారు. ఆ పేరుకి తగ్గట్టుగానే వర్క్ చేస్తాను. ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది నాకు తెలుసు. ఏ ఏ ఏ ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఫస్ట్ ప్రయారిటీ వైజ్ అది చేసుకొని ఒక్కొక్కటి తీర్చుకుంటా వద్దాం. ఇది ఒకరు చేసే పని కాదు, మీ అందరి సహాయ సహకారం ఉంటే తప్ప మనం మన నియోజకవర్గంని, మన ఊరిని బాగు చేసుకునే వీలు పడదు మనకి. చిన్నదాన్ని, నాకు ఎంతైనా కష్టపడాలనే తపన ఉంది, కష్టపడాలన్న ఎనర్జీ లెవెల్ ఉంది. నేర్పించే ఒక మంచి గురువు ఉన్నారు నాకు మామయ్య రూపంలో. ఇంకా మీరందరూ కూడా చేతులు కలిపి నాతో పాటు అడుగేస్తే అంతే చాలు. మన నియోజకవర్గంని ఈ 5 సంవత్సరాల తర్వాత నంబర్ 1 నియోజకవర్గంగా మార్చి చూపిద్దాం మనం అందరికీ.
కేశాపురంలో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కేశాపురంకు వచ్చిన వెంటనే మంగళహారతులు పట్టారు, పూల వర్షం కురిపించారు, అపూర్వమైన స్వాగతం ఇచ్చారు. తప్పకుండా జన్మ జన్మలా మిమ్మల్ని గుర్తుంచుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. లక్ష్మారెడ్డి ఎన్నికలకు ముందు మేము కలిసినప్పుడు ఒక మాట చెప్పాడు, నేను మీకు ఎన్నికల్లో బాగా పనిచేసి మీరు గెలిచిన తర్వాతనే పార్టీలో చేరతానని చెప్పాడు. ఎన్నికల్లో బాగా కష్టపడి పనిచేశాడు. ఎంతో మెజారిటీ చాలా ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఉండేదాన్ని తగ్గించాడు. తన మాట నిలబెట్టుకున్నాడు కాబట్టి లక్ష్మారెడ్డి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి 250, 250, 250 పెంచాడు. ఆ ప్రకారం పెంచుతాడేమో అని చెప్పి అనుకున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉండే 65 లక్షల కుటుంబాలకు ఎవరిని వదిలిపెట్టుకోకుండా అందరికీ 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు పెంచి ఉద్యోగస్తులకు ఏ విధంగా జీతం వస్తుందో టెన్షన్గా 1వ తేదీనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి పొద్దు కుడికే లోపల ఇస్తున్నామంటే ఇంతకంటే ఏ ప్రభుత్వం సహాయం చేస్తుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇంకా మిగిలిన హామీలు కూడా ఉన్నాయి. చదువుకునే పిల్లలకు 15,000 ఇవ్వాలని, యువతలు ఉంటే 18,000 రూపాయలు ఇవ్వాలని, రైతులకు 20,000 రూపాయలు ఇవ్వాలని, 3 గ్యాసులు ఫ్రీ ఇవ్వాలని, ఇంటికి కుళాయి ఇవ్వాలని చెప్పి హామీ ఇచ్చాం. మన కేశాపురానికి ఎన్నిసార్లు వచ్చింటాను, ఏ ఎమ్మెల్యే కూడా ఎన్నిసార్లు వచ్చిండు. ఇక ముందు కూడా మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో భాగం పంచుకుంటా మీ కుటుంబ సభ్యుని మాదిరి మీ కుటుంబ పెద్దగా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఈ రోజు లక్ష్మీనారాయణ తరఫున ఒక 30 కుటుంబాలు చేరుతున్నాయి. ఆ కుటుంబాలకు లక్ష్మీనారాయణ కుటుంబం కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, తప్పకుండా వాళ్ళ నమ్మకంతో వచ్చారు కాబట్టి ఏ విషయం వచ్చినా వాళ్ళు ఆదుకుంటా అని చెప్పి మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తూ మనందరము కలిసి చేస్తున్న ఈ కార్యక్రమం ఇంతమంది వచ్చి విజయవంతం చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పగలనక రాత్రనక మన నాయకుడు ఇంటికి పోకోకుండా అక్కడే ఉండి సర్వీస్ చేస్తున్నాడు. మనం కూడా మన నియోజకవర్గం తరఫున బియ్యం కలెక్ట్ చేస్తున్నాము, బట్టలు కలెక్ట్ చేస్తున్నాము, అంత దాతలు డబ్బులు కూడా కలెక్ట్ చేసి 6 మండలాల నుంచి ఈ వెహికల్స్ని పోయి వాళ్ళకు పుట్టపర్తి నియోజకవర్గం నుంచి వచ్చింది అని చెప్పి ఆ జనాలు తెలియజేయాలి. కాబట్టి మీరందరూ సహకరించాలి. ఒక 4-5 రోజుల ఈ కార్యక్రమం పూర్తి చేసి వచ్చే ఆదివారమో సోమవారమో ఆ కార్యక్రమం పోయి అది ఇచ్చొస్తాం. కాబట్టి అందరూ ముందుకు రావాలి మనసు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేస్తే ఆ భగవంతుడు మనకు మరింత సహాయం చేస్తానని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉండే నాయకులందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇంతకంటే మంచి అవకాశం రాదు. పుణ్యం చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ శక్తి కొద్దీ ఎంత వీలు పడితే అంత ఇస్తే అది తృప్తి, అది సంతృప్తిగా ఉంటుందని చెప్పి సందర్భంగా మరీ మరీ గుర్తు చేస్తున్నా.